హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం 5 అయితే చాలు పిల్లల కడుపులో ఎలుకలు పరిగెడుతుంటాయి. వాళ్ళ కోసం నిమిషాల్లో అయిపోయి ఈజీ అండ్ crispy స్నాక్స్, హెల్తీగా కూడా ఉంటుంది. ఇది ఒకసారి చేసి చూడండి. రెండు స్వీట్ కార్న్ తోటి, ఒక్క పొటాటో తోటి. ఈ పొటాటోని ముక్కలు కట్ చేసుకుని 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని స్వీట్ కార్న్తో పాటు 5 to 10 minutes boil చేసుకోవాలి. వేరొక బౌల్లోని 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల బియ్య పిండిని, ఉప్పు, కారం, మసాలా పౌడర్ని, పసుపుని వేసుకొని అందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకొని అందులోనూ బాయిల్ చేసుకుని స్వీట్ కార్ని, బంగాళదుంపని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోని ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా అందులో ఉన్న వాటర్ తోటే మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా నేను రెండు షేపుల్లో ఇవి ఉండల్లా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో 1 స్పూన్ కార్న్ఫ్లవర్ కానీ 1 స్పూన్ బియ్య పిండిని కానీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్పూన్తో కలుపుకొని అదేవిధంగా మిక్సీలో ఒక బ్రెడ్ ముక్కని ఇలా బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చేసుకునే బాల్స్ అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి మీడియం ఫ్లేమ్లో crispy గా ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ స్వీట్ కార్న్తో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు చాలా హెల్తీ, ఈజీగా తక్కువ టైంలోనే అయిపోతాయి. ఎక్కువ శ్రమ పడకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.